అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీకు ఎక్కువగా మెలాస్మా ఉన్న, పిగ్మెంటేషన్ తగ్గట్లేదు అని ఆలోచిస్తున్నా, లేకపోతే ట్యాన్ అనేది ఎక్కువగా వచ్చి అసలు తగ్గట్లేదు అనుకుంటే ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఈ రోజు మనం డాక్టర్స్ కి చాలా ఫేవరెట్ అయిన treatment గురించి మాట్లాడుతున్నాం. అదే Q switch laser. Q switch laser లో బెనిఫిట్స్ ఏంటి, treatment ఎంత టైం పడుతుంది, అలాగే ఎన్ని సెషన్స్ తీసుకోవాలి అనేది ఏ టు జెడ్ ఈ రోజు అయితే నేను మీకు చెప్పబోతున్నాను. సో వీడియో అనేది ఎక్కడా మిస్ చేసుకోవద్దు. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రెసెంట్ అయితే let's go to the Suneetha Diaries. Q switch laser అంటే ఏంటి? ఇది ఒక నాన్ ఇన్వెసివ్ లేజర్ టెక్నాలజీ. దీనివల్ల ఏంటంటే మనకి పిగ్మెంటేషన్ కానీ, మెలాస్మా కానీ, ట్యాన్ రిమూవల్ అనేవి వీటికి మనకి తగ్గుతూ వస్తుంది. ఇది ఒక హై ఎనర్జీ ప్రొడ్యూస్ చేసే ఒక లేజర్ treatment. ఈ క్యూ స్విచ్ వల్ల ఓన్లీ మనకి పిగ్మెంటేషన్, మెలాస్మానే కాదండి, దీంతో మనకి టాటూ రిమూవల్ అనేది చేయొచ్చు. అలాగే అండర్ ఐ సర్కిల్స్ కూడా చేసి తీసుకోవచ్చు. అలాగే మనం ఫ్రెకిల్స్ కూడా మనం ఈ క్యూ స్విచ్ లేజర్ నుంచి మనమైతే తగ్గించవచ్చు. ఈ క్యూ స్విచ్ లేజర్ అనేది ఎలా వర్క్ అవుతుంది అంటే, లేజర్ మన స్కిన్ మీద పడినప్పుడు అది మెలానిన్ అబ్జర్వ్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే అది పిగ్మెంటేషన్ అనేది బ్రేక్అవుట్ అయ్యి విడిపోతుంది. దీనివల్ల మనకి పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. ఈ టెక్నాలజీతో ఏంటి అంటే మనకి పైన ఉండే లేయర్ అనేది డ్యామేజ్ అవ్వకుండా లోపల పిగ్మెంటేషన్ మాత్రమే దాని మీద వర్క్ అయ్యి పిగ్మెంటేషన్ అనేది తగ్గుతుంది. ఈ treatment అనేది ఎవరెవరికి సజెస్ట్ చేస్తారంటే మెలాస్మాతో ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళు, అలాగే యాక్నీ స్కార్స్ ఉన్న వాళ్ళకి, టాటూ రిమూవ్ చేయించుకోవాల్సిన చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి, బర్త్ మార్క్స్ రిమూవల్ కూడా ఇది మనకి క్యూ స్విచ్ లేజర్ అనేది యూస్ చేస్తారు. అలాగే స్కిన్ రెజ్యునేషన్ కావాలనుకునే వాళ్ళు కూడా ఇది యూస్ చేసుకోవచ్చు. క్యూ స్విచ్ లేజర్ అనేది ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే ఇది మొత్తం ఒక thirty to forty to one hour వరకు ఉంటుందండి. దీంట్లో ఫస్ట్ ఫేస్ అనేది క్లీన్ చేసిన తర్వాత, క్లెన్సర్ తో మంచిగా క్లీన్ చేసిన తర్వాత నమ్మింగ్ అనేది అప్లై చేస్తాము. నమ్మింగ్ అనేది ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు ఉంచాలి. అప్పుడు మనకి నమ్నెస్ అయ్యి పెయిన్ అనేది ఎక్కువ లేకుండా ఉంటుంది. తర్వాత లేజర్ treatment అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. టూ పాసెస్ అనేవి కంపల్సరీ చేయాలండి. పిగ్మెంటేషన్ దాని వల్లనే మనకి తగ్గుతుంది. పిగ్మెంటేషన్ లేజర్ చేసిన తర్వాత మనకి కొంచెం కూలింగ్ మాస్క్ కానీ హైడ్రేషన్ మాస్క్ కానీ అప్లై చేస్తాము. దీనివల్ల మన స్కిన్ అనేది హైడ్రేషన్ ఉంటుంది. అలాగే లేజర్ తో కొంచెం బర్నింగ్ ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతుంది. క్యూ స్విచ్ లేజర్ అనేది మనకి త్రీ టు సిక్స్ సెషన్స్ వరకు కంపల్సరీ నీడెడ్ ఉంటుందండి. ఇది ఇంకా పిగ్మెంటేషన్ ఎక్కువగా ఉంటే ఇంకా అంతకన్నా ఎక్కువ సెషన్స్ కూడా నీడెడ్ ఉంటుంది. సో ఇక త్రీ టు సిక్స్ సెషన్స్ లోనే నాకు తగ్గిపోవాలంటే అది కుదరదండి. కొంతమందికి ఫోర్ సెషన్స్ తగ్గిపోతుంది, కొంతమందికి ఎయిట్ సెషన్స్ కూడా పట్టొచ్చు. అది depends on the maintenance and pigmentation సివియారిటీని బట్టి ఉంటుంది. సో నార్మల్ గా అయితే త్రీ టు సిక్స్ సెషన్స్ అనేవి కంపల్సరీ ఉండాలి. అలాగే క్యూ స్విచ్ లేజర్ తర్వాత ఆఫ్టర్ కేర్ ఏముంటుంది అంటే, సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఒక త్రీ డేస్ వరకు సన్ కి ఎక్కువగా అయితే ఎక్స్పోజ్ చేయొద్దు. మీకు treatment తీసుకున్న తర్వాత కొంచెం ఇచ్చింగ్ కానీ అలా కనిపిస్తే మీరు స్కిన్ అయితే రబ్ చేయొద్దు, జస్ట్ ఐస్ అనేది అప్లై చేస్తే సరిపోతుంది. అలాగే దీంట్లో కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే, చేసుకున్న రోజు మీకు కాస్త రెడ్నెస్ అనేది ఉండొచ్చు, లైట్ స్వెల్లింగ్ అనేది కనిపిస్తుంది, కానీ అది టెంపరరీ, వన్ డేలో మీకు తగ్గిపోతుంది. అలానే ఏంటి అంటే మీకు డౌన్ టైం కూడా ఏమి ఉండదండి. చేపించుకున్న వెంటనే మీకు వర్కౌట్ వర్క్ అయితే వెళ్ళిపోవచ్చు. సో చేసుకున్న రోజు మీరు ఫేస్ వాష్ అనేది నార్మల్ ప్లెయిన్ వాటర్ తోనే ఫేస్ వాష్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. సోప్ కానీ ఫేస్ జెల్ కానీ అప్లై చేయకూడదు. ఇది ఇంకా కాస్టింగ్ ఎలా ఉంటుందంటే, ఇది మనకి త్రీ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది క్యూ స్విచ్ లేజర్ అనేది. సో ఇది depends on the area and clinic ని బట్టి ప్రైసింగ్ అనేది ఉంటుంది. మీకు best quality and best costing తో మీకు treatment గా చేపించుకోవాలి అనుకుంటే మన క్లినిక్ అయితే ఉందండి. మా Jubilee Hills road number thirty six లో మాన్యా aesthetic skin and hair clinic లో మనకి క్యూ స్విచ్ లేజర్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇలాంటి వీడియోస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ మీకు ఏమన్నా కావాలి అంటే నాకు మెసేజ్ చేయండి. నేను మీకోసం వీడియో తీసి నేను అప్లోడ్ చేస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా పిగ్మెంటేషన్ తో బాధపడుతుంటే వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.